మీ డ్వాక్రా భాగ్యం మీ చేతిలో. డ్వాక్రా మహిళల చేతికి సరికొత్త యాప్. నగదు జమ, అప్పు వివరాలు ఎప్పటికప్పుడు తెలుసుకునేలా రూపకల్పన. డ్వాక్రా సంఘాల్లో అక్రమాలకు ఇక నుంచి అడ్డుకట్ట. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు శుభవార్త అయితే వచ్చేసింది. దానికి సంబంధించి కొత్త యాప్ తెచ్చిందనమాట. డ్వాక్రా సంఘంలో ఉన్నది ఒకరు, ఆమె పేరు మీద ఆమెకు తెలియకుండానే బ్యాంకు నుంచి రుణం తీసుకునేది మరొకరు. ఇంకో మహిళ తాను తీసుకున్న రుణాన్ని సక్రమంగా ప్రతి నెల చెల్లిస్తున్నా అది బ్యాంకుకు చేరకుండా మధ్యలోనే వినియోగించుకునేది మరొకరు. ఇవే కాదు, శ్రీనిధి, వివో వన్ నుంచి అప్పు తీసుకోకున్నా కూడా ఒకరి పేరిట వేరెవరో తీసుకోవటం, అసలు తీసుకున్న రుణానికి ఎంత వడ్డీ కడుతున్నామో కూడా తెలియక సతమతమవడం, తాము చేసిన ఈ పొదుపు ఎంత ఉందో కూడా తెలియకపోవటం, ఇవన్నీ ఏళ్లుగా డ్వాక్రా మహిళలను ఆందోళనకు గురిచేస్తున్న సమస్యలు. వీటన్నింటికీ పరిష్కారంగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. డ్వాక్రా సంఘాల్లో మరింత పారదర్శకతను తీసుకువచ్చేలా మన డబ్బు మన లెక్కలు ప్రత్యేక కృత్రిమ మేధ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత యాప్ను అయితే తీసుకొచ్చిందనమాట. పొదుపు సంఘాల మహిళల్లో ఆర్థిక అక్షరాస్యతను పెంపొందించేలా ఈ యాప్ అయితే పనిచేస్తుంది. ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కింద రెండు వందల అరవై గ్రామాల గ్రామ సమైక్యల పరిధిలో ఈ యాప్ను అయితే అధికారులు అయితే తీసుకొచ్చారు. డిసెంబర్ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లోని ఎనభై మూడు లక్షల మంది డ్వాక్రా మహిళలకు అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నారు. ఏటా లక్ష కోట్ల లావాదేవీలు అయితే జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఏటా బ్యాంకు లింకేజీ ద్వారా నలభై వేల కోట్లు పొదుపు నుంచి మరో ఇరవై వేల కోట్లు తీసుకుంటున్నారు. మరో నలభై వేల కోట్లు రుణ చెల్లింపులు జరుగుతూ ఉన్నాయి. మొత్తంగా లక్ష కోట్ల వరకు లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల ఎక్కడో ఒక చోట డ్వాక్రా సంఘాల నిధులు గోల్మాలకు సంబంధించిన వ్యవహారాలు అయితే వెలుగు చూస్తూనే ఉన్నాయి. కొందరు లక్షల్లో అక్రమాలకు పాల్పడుతున్నారు. రికవరీ నామమాత్రంగానే ఉంది. కేసులు పెద్దగా నమోదు కావడం లేదు. ఇంత భారీ లావాదేవీలుగా లావాదేవీలు ఎక్కడ కూడా పకడ్బందీగా నమోదు లేదనమాట. డ్వాక్రా సంఘాల వద్ద ఉండే పుస్తకాలు నమోదయ్యేది ఒకరైతే కంప్యూటర్లోనూ అన్ని లెక్కలు కూడా ఉండవు. అవన్నీ కూడా తికమగ్గానే ఉంటున్నాయి. ప్రతి నెల జరిగే సంఘ సమావేశాలకు వెళ్ళి ఎవరైనా సభ్యులు అడిగితేనే లెక్క పత్రం విలువలైతే చెబుతారు. లేకపోతే వాటి గురించి ప్రస్తావనే ఉండదు. చాలా చోట్ల ఈ సంఘ సమావేశాలు నెలలు కూడా జరగడం లేదు. వీటన్నింటినీ గుర్తించిన ప్రభుత్వం సంఘ సమావేశాలు క్షేత్రస్థాయి సిబ్బంది, బ్యాంకర్లతో పని లేకుండా ఫోన్లో క్లిక్ చేస్తే చాలు డ్వాక్రా బ్యాంకు ఖాతా స్టేట్మెంట్ కనిపించేలా యాప్ను అయితే రూపొందించింది. అడిగినా కూడా చెప్పేస్తుంది. డ్వాక్రా సంఘాల్లో చాలామంది మహిళలకు బ్యాంకు లావాదేవీలపై పెద్దగా అవగాహన లేదు. కొంతమంది నిరక్షరాస్యులు కూడా ఉన్నారు. యాప్ వినియోగంలో వీరికి ఇబ్బంది లేకుండా తమకు కావలసిన సమాచారాన్ని నోటితో అడిగినా ఖచ్చితమైన సమాచారం అందించేలా ఈ యాప్ను అయితే రూపొందించారు. దీనికి కృత్రిమ మేధను ఉపయోగించారు. మహిళల నెలవారీ చెల్లింపుల్లో కానీ పొదుపు కానీ పొదుపులో కానీ తేడా ఉంటే ఎప్పటికప్పుడు అందులోనే ఫిర్యాదు నమోదు చేసే అవకాశం కూడా ఉంది. దీన్ని రాష్ట్ర స్థాయి నుంచి నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారన్నమాట. నమోదైన ఫిర్యాదును వారం రోజుల్లోనే పరిష్కరించే విధానం కూడా తీసుకొస్తున్నారు. డ్వాక్రా మహిళలకు ఈ యాప్ వినియోగంపై శిక్షణ కూడా ఇవ్వనున్నారు. ఈ యాప్లో తెలుసుకునే వివరాలు ఏంటంటే, సభ్యురాలు ఉండే సంఘం పేరేంటి, ఐడి ఎంత, సంఘంలోని సభ్యుల సంఖ్య ఎంతమంది, వారి పేర్లేంటి తెలుస్తుంది. అదేవిధంగా సభ్యురాలి పేరు, గుర్తింపు సంఖ్య, కుటుంబ సభ్యుల పేర్లు, ఫోన్ నెంబరు ఉంటాయి. సభ్యురాలు చేసిన పొదుపు ఎంత, సంఘం మొత్తం పొదుపు ఎంత వివరాలు ఉంటాయి. బ్యాంకులో తీసుకున్న రుణం ఎంత, శ్రీనిధి రుణం ఎంత, కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ఎంత, ఉన్నతి రుణం ఏంటి, అంతర్గత అప్పు అలా వివరాలు తీసుకున్న తేదీతో సహా అన్నీ ఉంటాయి. గత నెల చెల్లించిన రుణ వాయిదా మొత్తం ఎంత, ఇప్పటి వరకు ఎన్ని వాయిదాలు చెల్లించారు, ఇంకా ఎన్ని నెలలు కట్టాలి, ఎంత మొత్తం జమ అయింది, ఇంకా ఎంత బాకీ ఉన్నారు అనే వివరాలు కూడా తెలుస్తాయి. నెల నెల ఎంత వడ్డీ పడుతు కడుతున్నారు కూడా తెలుస్తుంది అనమాట. ఇలా అన్ని వివరాలు కూడా ఉండి మనకి యాప్ అయితే మనకి డిసెంబర్ కల్లా రాష్ట్రంలోని అన్ని డ్వాక్రా మహిళలకు కూడా వారికి ఫోన్ అయితే ఫోన్లో ఇన్స్టాల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక మీకు ఏ సందేహాలు లేకుండా మీ డబ్బులు వృధా కాకుండా మీరు ఎప్పటికప్పుడు అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.